2024 మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మద్దిపాడు మండలం ఇనమనమెళ్లూరు గ్రామ ఎస్సీ కాలనీలలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయకుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం, బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామిని బాల, మండల పార్టీ అధ్యక్షులు మండల జయంత్ బాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు భవన్ నారాయణ, మాజీ MPTC Mandapalli Srinivasarao, Konduru Prabhakar Reddy, union incharge Doppa Seshaiah, Eliya, Gangavarapu Joseph, Edluri Suresh, Adinarayana, Srimannarayana, Prasanna, Prabhakar, Doppa Subbarao, Mahesh, మండల గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దగ్గరుండి
చెప్పండి.
పెట్టుకోండి. ఎందుకంటే తమాషా చెప్తున్నా ఈసారి, ఎందుకంటే మంచి వాళ్ళకి మేము సపోర్ట్ చేయకపోతే మళ్ళీ దాని తర్వాత టీవీల ముందర కూర్చొని, దాని తర్వాత చెట్ల కింద కూర్చొని ఆ ఎమ్మెల్యే ఇలా చేశాడు, ఆ ఇన్ని పోస్టులు తీసుకున్నాడు, ఇవన్నీ చెప్పేది కొద్దిగా అనవసరమైన విషయం. నేను ఇవన్నీ.
లక్ష్మణ్ ఎన్నికల ప్రచారం మరియు బాబు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు మరియు బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, అదినమ్మ శ్రీమతి యామిని బాలా గారు మాజీ శాసనసభ్యురాలు ఇరువురిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఈ కాలనీ అభివృద్ధి జరిగిందంటే దానికి కారకులు విజయ్ కుమార్ గారు. ఈ కాలనీలో శ్రీ రోడ్ల రూపంలో కానీ, ఈ కాలనీలోని పేద ప్రజలకు ఇల్లు రూపంలో కానీ, ఈ కాలనీలోని ప్రతి ఒక్కరికి పెన్షన్లు, రేషన్ కార్డు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఈ విధంగా పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న నాయకులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు. కాబట్టి మనమందరం కూడా మన నాయకులు శ్రీ